ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీనరాశి, ఈ రాశి చాలా ప్రత్యేకమైన రాశి. అంటే పన్నెండు రాసుల్లో మీనరాశితో ఎండింగ్ అయిపోతుంది. అంటే ఈ రాశికి ఓ ప్రత్యేకత ఉంది. మీనము అనగా చేప. అమ్మవారు చాలా ఇష్టపడే వాటిల్లో చేప అనగా మీనరాశి వారిని కూడా అమ్మవారు అంతే ఇష్టపడతారు. కానీ మీనరాశి ఎవరైతే పెట్టుకొని ఉంటారో, I mean ఎవరికైతే మీనరాశి ఉంటుందో, అనగా వాళ్ళు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కొంతమంది జాతకాన్ని చూస్తారు. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ జాతకంలో లేదు అని అన్నవారు వాళ్ళ పేరులో మొదటి అక్షరాన్ని తీసుకొని మీనరాశిని చూస్తారు. అట్లాగే ఉత్తరాభద్ర, పూర్వభద్ర, రేవతి నక్షత్రం ఉన్న వాళ్ళు కూడా మీనరాశికి కలుస్తారు. అయితే ముఖ్యంగా మీనరాశిలో ఉన్నవారు మీరు ఎప్పుడూ కూడా చేపని తినరాదు. ఇది ఒక ప్రత్యేకమైన పరిహార శాస్త్రంలో ఉన్నది. నేను పరిశీలించి చూసి మీకు చెప్తున్నాను. మీనరాశిలో ఉన్నవారు, మీనరాశి ఉన్నవారు ఎప్పటికీ మీరు చేపని తినరాదు. మీ రాశిని మీరు తింటే అది మీకు అశుభం. గురువుగారు చేపలు తింటే కంటికి మంచిది, చాలా మంచిది, చాలామంది డాక్టర్లు తినమని చెప్తున్నారు, దానిలో కొన్ని క్యాలరీస్ ఉంటాయి అని మీరు అని అనేరు. ఒకవేళ మీకు చేపలు తినడం అలవాటయింది, మీరు తినేవారు తప్పదు అని అనుకున్నప్పుడు మీరు ఎప్పుడైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ఫిష్ కర్రీ తినరాదు. మీరు ఎప్పుడైనా ఎక్కడికైనా, అంటే మీ పెళ్ళికి సంబంధించింది, మీ జాబుకు సంబంధించింది, మీ బిజినెస్కి సంబంధించింది, మీ పిల్లలు ఇంటి వాళ్ళకి సంబంధించింది ఏదైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ఆ రోజు మీ ఇంట్లో కానీ మీరు కానీ ఫిష్ కర్రీ తినరాదు. అది మీకు అంత శ్రేయస్కరం కాదు. ముఖ్యంగా ఎడ్యుకేషన్కి సంబంధించింది పిల్లలు, అంటే వాళ్ళ జాబ్స్ ప్రయత్నాల్లో ఉన్నప్పుడు, వాళ్ళ మ్యారేజ్, కొంతమందికి మీనరాశిలో ఉన్న వారికి మ్యారేజ్ కుదురుతుంది. వాళ్ళ మ్యారేజ్ ప్రయత్నం చేస్తున్నప్పటి నుంచి అయిపోయేంత వరకు మాత్రం ఖచ్చితంగా తినరాదు. ఇంతకుముందు మేము తిన్నాం గురువు గారు, ఇక మీదట మేము తినం, చాలా మంచిది. అసలు మీనరాశిలో ఉన్నవారు చేపని తినకుండా ఉంటే వాళ్ళకి చాలా, అంటే వాళ్ళ ఎదుగుదలకి, వాళ్ళ ఆరోగ్యానికి, వాళ్ళు అనుకున్న పనులకి చాలా మంచిది. ముఖ్యంగా రాజకీయ నాయకులకైతే మహా అద్భుతంగా ఉంటుంది. గురూజీ, ఇంతకుముందు మేము తిన్నాము, మాకు అలవాటైంది, మరి మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటారు అని మీరు అనుకున్నా, ఆ సందేహం మీకు వచ్చినా మీరేం చేయాలి అని అంటే, ఎక్కడైనా చేపలు పట్టే వాళ్ళు ఉంటారు, చేపలు పట్టి తీసుకొచ్చారు. కొంతమంది లైవ్లో కొన్ని చేపలు బతుకున్నట్టు అమ్ముతూ ఉంటారు. అవి చిన్నవి కానీ పెద్దవి కానీ ఏవైనా కానీ వీలున్నంత వరకు మీనరాశిలో ఉన్నవారు బతికి ఉన్న చేపల్ని మీరు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొని తీసుకెళ్ళి మీ చేతులు గుండా మీరు వాటర్లో వదలాలి. అంటే దీనికి పరిహారం ఏంటంటే, మీ రాశిని మీరు వృద్ధిలోకి తీసుకొస్తున్నారు. చనిపోయే టైంలో పీరియడ్లో అవి ఉన్నా కూడా వాటిని తీసుకొని వచ్చి మీ చేతులు గుండా మీనరాశిలో ఉన్నవారు వాటర్లో వదిలిన దానివల్ల అవి బతికి సుభిక్షంగా సంతోషంగా ఉంటున్నాయి. ఆ ఫలం మీకే వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ మీరు ఇంతకుముందు ఫిష్ కర్రీ తిన్నా, ఎన్నో చేపలు తిని ఉన్నా, మీరు ఇప్పుడు కొని మీరు తీసుకొని వెళ్ళి వాటర్లో వదిలిన చేపల వల్ల మీకు ఆ ఎఫెక్ట్ ఏదన్నా ఉన్నా మొత్తం పోతుంది. కనుక మీనరాశి అని మీ జాతకంలో మీ పేరు బలాన్ని బట్టి ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేపని తినకుండా ఉంటే చాలా మంచిది. అలాగే మీ చేతులు గుండా మీరు ఎక్కడైనా చేపలు ఉంటే బతికి ఉన్నట్లు కొని తీసుకొని వెళ్ళి వాటర్లో వదిలితే మీకు మీ ఎదుగుదలకి, మీ ఆరోగ్యానికి, మీరు వృద్ధిలో రావడానికి ఆ రెమెడీ బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఇంకేదన్నా మీకు మనశ్శాంతిగా లేదు, అశాంతికారకంగా ఉన్నారు, కొన్ని బాధల్లో ఉన్నారు, చిక్కుల్లో సమస్యల్లో ఉన్నారు అని అనుకున్నవారు ఎవరైనా సరే మీనరాశిలో ఉన్నవారు మీరు ఏం చెయ్యాలి అంటే, పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి మీరు తెల్లని బట్టలు ధరించి కాస్త తవుడు, లేదు మీకు దగ్గర లేదనుంటే మంచిగా ఉన్న గోధుమ పిండి, కాస్త ఉప్పు, కొద్దిగా జీలకర్ర వాటిల్లో వేసి చిన్న చిన్న ముద్దలుగా, అంటే గోలీ కన్నా కొంచెం బటానా గింజంత, గోలీకాయ గింజంత అంత రెడీ చేసుకొని మీ చేతులు గుండా ఎక్కడైనా నది కానీ చెరువు కానీ ఉన్న చోట మీరు వెళ్ళి అవి మీ చేతులు గుండా నీళ్ళల్లో చేపలకు ఆహారంగా వేసినా కూడా మీకు ప్రశాంతత ఉంటుంది. మీరు అనుకున్న పనులు ముందుకెళ్తాయి, మీకు ఎలాంటి ఆటంకాలు ఉండవు. కనుక మీనరాశిలో ఉన్నవారు ఈ జాగ్రత్తలు వహించి మీరు చేసి చూడండి. ఇప్పటిదాకా మీకు ఏ పనులు పెండింగ్ పడ్డా, ఏ పనులు అవ్వకపోయినా, ముఖ్యంగా ఈ టైంలో ఈ ఆషాఢంలో మీకు శని పీరియడ్ నడుస్తుంది కనుక మీరు ఈ చిన్నపాటి రెమెడీ మీనరాశిలో ఉన్నవారు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న పనులన్నీ ముందుకెళ్తాయి, ఏ ఇబ్బంది మీకుండదు. నీళ్ళల్లో చేప ఎంత తెలివిగా ఆలోచించి ఎంత హుషారుగా ఉంటుందో మీ లైఫ్ మీరు కూడా అంతే అద్భుతంగా ఉంటారని ఓ ప్రత్యేకమైన పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అవన్నీ పరిశీలించి చూసి ఈ మీనరాశి వారికి నేను విన్నపిస్తున్నాను. ఈ టైంలో కాదు, మీరు జీవితంలో ఎప్పుడు నేను చేసినా ఈ చిన్నపాటి రెమెడీస్ మీరు చేస్తే మీ జీవితం చాలా సుభిక్షంగా ఉంటుంది. అలాగే ఈ మీనరాశిలో ఉన్నవారికి శని పీరియడ్ నడుస్తుంది కనుక మీరు ముఖ్యంగా ఏం చేయాలి అంటే హిజ్రాస్, గేస్ ఎవరైనా పర్వాలేదు, మీరు గ్రీన్ కలర్ క్లాత్ అనగా జాకెట్ ముక్కంతా, అలాగే పచ్చగా ఉన్న కొన్ని జామ పళ్ళు కానీ జామకాయలు కానీ, అలాగే గ్రీన్ కలర్తో ఉన్న ఏదైనా స్వీట్స్ కానీ మీ చేతులు గుండా మీరు హిజ్రాస్కి అందులో ఎంతో కొంత దక్షిణ పెట్టి వాళ్ళకి మీరు దానంగా ఇస్తే మనకు ఈ టైంలో శని పీరియడ్ నడుస్తుంది కనుక ఈ బుధుడు మనకు అనుకూలంగా ఉండాలి కనుక మనకు బుధగ్రహం బుద్ధికారకం కనుక శని ప్రభావం మన మీద ఎక్కువగా పడకూడదు. కాబట్టి మీరు ఈ చిన్నపాటి రెమెడీ, ఎన్నో పూజలు ఎన్నో హోమాలు యజ్ఞాలు శాంతులు చేపిస్తూ ఉంటాం, తప్పు లేదు, చేయించవచ్చు. కానీ ఈ టైంలో మీరు ఒక green colour cloth, green colour పండు, గ్రీన్ కలర్ స్వీటు, మీకు సంబంధించింది ఏదైనా సంభావన అనగా కాస్త దక్షిణ పెట్టి ఎవరన్నా అడుక్కునే హిజ్రాస్ హిజ్రాస్కి ఇస్తే ఆ ఆశీర్వచనం కూడా వేరే ఉంటుంది. వాళ్ళ గురించి శాస్త్రంలో చెప్పబడింది. కానీ వాళ్ళు అంత సిన్సియర్గా ఇప్పుడైతే ఎవరూ లేరు, చాలా వాళ్ళ బిహేవియర్ వేరే ఉంటుంది. వాళ్ళ గురించి మనకొద్దు, మనకు రెమెడీ కావాలి కనుక మనం ఒక గ్రీన్ కలర్ క్లాత్, అందులో గ్రీన్ కలర్ స్వీటు, పచ్చగా ఉన్న పండు ఏదైనా పర్వాలేదు పెట్టి మీకు నచ్చినంత సంభావన అందులో పెట్టి మీ చేతులు గుండా వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకొని మీకు ఏదన్నా ఆశీర్వచనం ఇస్తే ఎవరికి ఇచ్చిన ఆశీర్వచనం ఇస్తారు హిజ్రాస్ అనేది, అది వాళ్ళ ధర్మం. అయితే అలా మనం తీసుకున్న దాని వలన మనకు ఈ టైంలో శని పీరియడ్ నడుస్తుంది కనుక మనకు ఎలాంటి డిస్టర్బెన్స్, ఎలాంటి ఇబ్బంది ఏదీ ఉండదు. కనుక ఈ మీనరాశిలో ఉన్నవారు ఆ రెమెడీ నేను చెప్పింది చేసి మీరు ఎప్పుడూ చేపలు భుజించకుండా మీకు దగ్గరలో ఏదైనా చేపలు ఉంటే తీసుకెళ్ళి మీరు వాటర్లో వదిలి ఈ టైంలో మీ చేతులు గుండా మీకు నచ్చినంత సంభావన కాస్త పచ్చని బట్ట, పచ్చని పండు, పచ్చని స్వీటు ఈ మూడు కలిపి దగ్గరలో ఎక్కడన్నా సిగ్నల్స్ దగ్గర కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరన్నా ఉన్నా కూడా మీ చేతులు గుండా వాళ్ళకి దానం ఇస్తే మీ ఎదుగుదలకి మీకు ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. కనుక మీనరాశి వారు ఈ చిన్నపాటి రెమెడీ చేసి చూడండి, మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.